స్వామి శరణం అయ్యప్ప. ఇప్పుడు మా ఇరుముడి కట్టడం అయిపోయింది. ఇప్పుడు మేము శబరి యాత్రకు బయలుదేరుతున్నాం. Beechukunda hanuman టెంపుల్ దగ్గర ఆగినాం ఇప్పుడు మా శబరి యాత్రలో. So first stop Beechukunda Hanuman Mandir, Jogulamba వెళ్ళే రూట్లో ఉంది. jogulamba కర్నూలు వెళ్ళే దారిలో, jogulamba కర్నూలుకి 10 కిలోమీటర్స్ అవతల ఉంటుంది అనుకుంటా. సో ఇది jogulamba నుండి ఒక 40 కిలోమీటర్స్ 50 కిలోమీటర్స్ దూరంలో ఉంది. జై శ్రీరామ్. hanuman టెంపుల్ దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయినాక మా వాళ్ళు ఒక జెండా కొన్నాము. మా స్వాములు అందరం కలిసి ఒక జెండా కొన్నాం. హనుమంతుని జెండా కొన్నాం. జెండా కొని మా కార్తీక్ పెడుతున్నాం.
ఆ స్వామి గురించి, ఆ స్వామి గురించి 10 రూపాయలు.
పెట్టు పెట్టు బ్లాగ్
సరే పో పెట్టు. మీ ఇద్దరు ఒకటే కాదమ్మా.
డిమాండ్ చేస్తుర్రా ఇంకా?
ఇద్దరు తీసుకోండి, ఇద్దరు తీసుకోండి,
అంతే
ఇంకానా?
మీ ఇద్దరు తీసుకోండి స్వామి. ఇచ్చేసిన ఇంకా ఇచ్చిన కదా 5 రూపాయలు అమ్మకం. లేవు స్వామి,
స్వామి, ఇచ్చినాం కదా స్వామి, ఉన్నది తింది ఇచ్చినాం.
ఇచ్చినాం కదా స్వామి.
అట్ట ఎట్లా స్వామి?
చిల్లర లేవమ్మా, ఉంటే కుద్దా లేవమ్మా.
డిమాండ్ ఉందమ్మా.
పెద్దవాళ్ళు స్వామి, మీ యాత్ర చల్లగా ఉండాలి స్వామి.
మేము చిన్నపిల్లలం స్వామి, మేము పెద్దవాళ్ళం మేము కూడా.
ఇంకా అగ్గి టైప్ స్వామి వీళ్ళు. నెక్స్ట్ క్యూఆర్ కోడ్లు పెడతారేమో చిల్లర లేదంటే.
తలొక్క
హ?
వందలు వందలు ఇచ్చిండు మా స్వాములు.
వాళ్ళు ఇచ్చిన ఉన్న ఇచ్చిన స్వామి, మా దగ్గర లేదు. ఏడ తెస్తాం వందల వందలు.
ఇచ్చినాం కదా, దయ వచ్చిన కాడికి ఇచ్చినాం కదా స్వామి.
ఒక్క ఐదు ఒక్క మంచి.
అప్పుడు మనం పోయినప్పుడు ఒకసారి కట్టిరు చూడు అతను.
తీసుకోండి స్వామి, ఇచ్చింది కదా.
మనం అప్పుడు ఒకసారి పోయినప్పుడు కట్టిరు కదా.
ఉంటుందా ప్రకాశ్ స్వామి?
లూజ్ ఉంది స్వామి.
కింద కొట్టు.
బిల్డింగ్ గారు కట్టాలి స్వామి. ఎందుకు వస్తుంది బాగుతుంది.
ఆ.
పైకి పెట్టద్దు మరి.
గట్టి గట్టిగా అది కొద్దిగా లూజ్ అవుతుంది కడుతుంటే, అగో చూడు ఒక సైడ్ పడిపోతుంది. కింద కూడా కట్టాలి దాన్ని.
అది కొంచెం కిందికి వస్తుంది, అర్థం కిందికి వస్తలేదు అది.
లూజ్ చేయి,
అది కొద్ది కిందకను స్వామి టైట్ దబాంచి మీద కట్టిండు ప్రకాష్ స్వామి.
దానికి లూజ్ చేయి, చేతులు లూజ్ చేయి కొద్దిగా.
ఇచ్చాను ఇంకా.
కొద్దిగా ఆ కిందికి మెల్లగా
చేతులు లూజ్ చేస్తే పోతుంది, లూజ్ చేసి మళ్ళీ పెడతాం.
ముద్ద పెట్టేసింది స్వామి గట్టిగా దానికి.
జెండా కట్టుడు అయిపోయింది. Next stop Jogulamba. నాకు వెనక కూర్చుంటే కాళ్ళు వస్తాయి, ఆడ సరిపోను కూడా సరిపోదు నాకు. నేను మధ్యలో కూర్చుంటా. శరణమయ్యప్ప. Jogulamba రీచ్ అయినాం. సో jogulamba వచ్చినాం, స్నానం చేసుకొని jogulamba దర్శనం చేసుకొని ఇక్కడనే అల్పారం చేసుకొని నెక్స్ట్ బయలుదేరుతాం. ఇప్పుడే jogulamba దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయింది. దర్శనం బాగానే అయింది. ఎక్కువ క్రౌడ్ లేరు, అసలు క్రౌడే లేరు. ఎక్కువ క్రౌడ్ కాదు, అసలు క్రౌడే లేరు. దర్శనం అయిపోయింది. ఇప్పుడు దేవుని మన కార్ కాడ మన పూజ చేసేసుకొని, పూజ చేసుకున్న తర్వాత అల్పారం తినేసి నెక్స్ట్ స్టాప్ ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళాలి. మా వాళ్ళ ఫోటో సెషన్ నడుస్తుంది ఇక్కడ. తీస్తా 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 సెల్ఫీ తీస్తా. తీస్తా స్వామి, తీస్తాగు, మళ్ళీ తీస్తాగు. తీస్తా తీస్తా తీస్తా, ఒక్క నిమిషం. స్వామి శరణం అయ్యప్ప. ఇప్పుడే ఆగినాం అల్పారం చేయడానికి. సో సైడ్కి ఆగినాం పెట్రోల్ బంక్లో. చూసిన HP petrol bunk highway మీద, కర్నూలులో హైవే మీద ఉన్నాం, హైవే మీద ఆగినాం. సో శరణం అల్పారం అయిపోయింది. సో అల్పారం అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ కాణిపాకం పోతున్నాం. సో కాణిపాకం ఇప్పుడు వచ్చేసి ఇంకా 200 కిలోమీటర్స్ ఉంది. 200 కాదు 250 ఉంది. 250 ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి 10:10 అవుతుంది. సో నైట్ 1:32 అవుతుంది ఆ 200 కిలోమీటర్స్ కొట్టే వరకు. సో పోయి మళ్ళీ పోయి పండుకోవాలి. పండుకొని పొద్దున 5కు 6 దర్శనం ఉంటుంది, దర్శనం చేసుకోవాలి. So let's go. శరణం అయ్యప్ప. ఇప్పుడే కాణిపాకం మార్నింగ్ 4కి కాణిపాకం రీచ్ అయినాం. కాణిపాకం రీచ్ అయ్యి ఇప్పుడే మన స్నానాలు అన్నీ కంప్లీట్ చేసుకొని ఇక దర్శనానికి వెళ్తున్నాం. సో ఇప్పుడు రీచ్ అయినాం, దర్శనం చేసుకోవాలి. రైట్, మళ్ళీ అలా గృహప్రవేశం అవుతున్నది. సో మేమున్న లాడ్జ్కి ఆపోజిట్లోనే ఎవరో గృహప్రవేశం చేస్తారు, కొత్త లాడ్జ్ ఓపెన్ చేస్తారు. సో దాని గృహప్రవేశం. జయ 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 vinayaka శ్రీ కాణిపాక సిద్ధి vinayaka అన్నస్వామి. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఇదే గోపురం, గోపురం Ganesh ఉంది, కాణిపాక Ganesh ఉంది.
బొమ్మలు ఉన్నాయా? చేనులు వేస్తారు, చేనులో పంట పడుతుంది, ఇంట్లో అందరు తింటారు. బర్రె పాలు ఉంటాయి, పెరుగు, పాలు, నెయ్యి, సావల్లో అన్నీ దొరుకుతాయి పిల్లలకు, చిన్న పిల్లలకు. వాళ్ళు మంచిగా తిని ఆరోగ్యంగా ఉంటారు.
ఆరోగ్యం వస్తుంది.
ఇక మనము ప్యాకెట్ పాలు కొనుక్కొని కోటి రూపాయలు తాపుతాం హైదరాబాద్ నుండి. పిల్లలు కట్టుకుని మంచిగా ఉంటారు. తుస్సుమంటే తస్సుమంటారు, తస్సుమంటే తుస్సుమంటారు.
ఫోన్ పట్టుకుంటే వదలరు.
ఫోన్ పట్టుకుంటూ ఎరిగింతలు ఉంటారు.
అంకుల్ పార్కింగ్ ఎక్కడ?
స్వామి పార్క్.
పొద్దున కాణిపాకం వినాయకుంది దర్శనం అయిపోయింది. సో ఇక్కడ మొబైల్ అలౌడ్ లేదు, సో వీడియో తీయలే. దాని నుండి ఓన్లీ ఒక ఫోటో తీసిన టెంపుల్ది దూరం నుండి, ఇంకా అంతే. లోపలికి ఇది మొబైల్స్ అలౌడ్ లేదు, సో వీడియో ఏం తీయలే. నెక్స్ట్ అక్కడ కాణిపాకం దర్శనం అయిపోయినాక బ్రేక్ఫాస్ట్ చేసేసి, నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ చేసేసి దాని తర్వాత అక్కడ నుండి మేము ఏమంటారు ఇక్కడ గోల్డెన్ టెంపుల్కి వచ్చేసినాం. సో గోల్డెన్ టెంపుల్ విజిట్ అయిపోయినాయి. గోల్డెన్ టెంపుల్లో కూడా అవసరం లేదు, అంటే మొబైల్ యూజ్ చేయనియరు, మొబైల్ లోపల తీసుకెళ్ళనియరు. గోల్డెన్ టెంపుల్ అయితే మన జైలర్ సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, వర్త్ మర్మ వర్త్ అనే సీన్లో ఉంది, ఎగ్దమ్ ఉంది గోల్డెన్ టెంపుల్ అయితే. సో గోల్డెన్ టెంపుల్ అయిపోయింది. గోల్డెన్ టెంపుల్ అయిపోయినాక మేము నెక్స్ట్ మన ఏమంటారు అరుణాచలం పోతున్నాం. సో అరుణాచలం వెళ్ళే ముందు ఇక్కడ మన హాల్ట్ వేసినాం తినడానికి, భిక్ష చేయడానికి. మనం హాల్ట్ వేసిన ఏరియా.
మంచిగా అరటి తోటలో హాల్ట్ వేసినాం. ఇప్పుడు ఒక రైసు ఒక కర్రీ తినాలి చేస్తున్నాం.
బియ్యం ఇది ఒకటైతే మా గుర్సం సరిపోతుంటావా?
ఏంది?
ఈ బియ్యం ఇది కిలో కదా?
ఒకటి సరిపోతుంది రెండు
పెట్టేసుకోలేదు.
ఇది
కిలో ఏం సరిపోతుంది? కిలో సగం రెండు, సగం సగం రెండు, కిలో
కిలో సగం అవుతామా?
ఇది ఇప్పు స్వామి,
సగం పావు రెండు.
కిలో సగం దీన్ని సగం అవుతాం.
ఇప్పే పెట్టేద్దాం అయిపోయి.
మిరపకాయలు కోయలే, ఆగు.
ఇప్పుడు ఆయిల్ వేడి అవుతుంది.
అవసరం నువ్వు
తొందరపాటు ఎందుకు, ఇంకా అన్ని కోసుకుందా ఒకటేసారి. ఒకటేసారి వేద్దాం
టమాటాలు కడకరా.
ఇది అనుకుంటా. అయ్యా గురుస్వామి, పప్పు అన్నం వేసి అవి నేను గవి తెచ్చిన వేయించి ఫస్ట్ కొద్దిగా ఉప్పు జర
పచ్చ బుక్ సామాన్ బాగు.
మంచిగా.
ఒకరు పోస్తావా క్యారెట్? ఒకరు పోయి
క్యారెట్ టమాటాలు అడిగారు.
కొన్ని అవన్నీ చేసుకుంటే అయిపోయింది.
ఎన్ని టమాటాలు?
ఎక్కువ మనం
చిన్నగా చేసినా గురుస్వామి.
గిరిసిన కనీసం మరి మా గురుస్వామి.
అది అనుకోకుండా కట్ అయింది.
తీసిన 2 నిమిషాలు ఉంటే బాగున్నా.
ఉడికింది, అన్నం ఉడికింది.
ఇంకొంచెం.